హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి, లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఓన్లీ 10 రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. వన్ మంత్కి వచ్చేసి 30 డేస్ కానీ 28 డేస్ మాత్రమే savings అనేది అయితే చేస్తాము. ఇక ఓన్లీ 10 రూపీస్తో savings అనేది అయితే స్టార్ట్ చేసి ఎంత అమౌంట్తో savings చేయాలి, టోటల్ ఎంత savings చేస్తాము అన్నది అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక వన్ మంత్కి 30 డేస్ 28 డేస్ మాత్రమే savings అనుకున్నాం కదా. ఇక ఫస్ట్ వీక్ వచ్చేసి అంటే మనం వీక్లీ వైజ్గా అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫస్ట్ వీక్ డే 1 వచ్చేసి 10 రూపీస్తో అయితే savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. డే 1 10 రూపీస్తో savings అనేది అయితే స్టార్ట్ చేసి మళ్ళీ 10 రూపీస్ పెంచుకుంటూ అయితే savings చేయాలి. డే 1 వచ్చేసి 10 రూపీస్, డే 2 వచ్చేసి 20, డే 3 వచ్చేసి 30, డే 4 వచ్చేసి 40, డే 5 వచ్చేసి 50, డే 6 వచ్చేసి 60, డే 7 వచ్చేసి 70 రూపీస్ అయితే మనం savings అనేది అయితే ఎండ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఓన్లీ 10 రూపీస్తో savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము, 70 రూపీస్తో ఎండ్ చేస్తాము. ఇక ఈ విధంగా 70 రూపీస్తో ఎండ్ చేసిన తర్వాత వన్ వీక్ savings అమౌంట్ వచ్చేసి 280 రూపీస్ అయితే వస్తుంది. అంటే 280 రూపీస్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా పెద్ద అమౌంట్ కదా. 280 రూపీస్ అయితే మనం savings అనేది అయితే చేసుకోవచ్చు అనమాట వీక్లీ. అంటే వారానికి మనం savings అమౌంట్ వచ్చేసి 280 రూపీస్ అనమాట. ఇక వన్ మంత్కి మనకి 4 వీక్స్ ఉంటాయి కాబట్టి ఇక ఈ 4 వీక్స్ కూడా మనం ఇదే టిప్ ఫాలో అవుతూ savings చేసాము అంటే ఇప్పుడు ఫస్ట్ వీక్లో 10 రూపీస్ నుంచి 70 రూపీస్ వరకు అయితే ఎండ్ చేసాం కదా. మళ్ళీ నెక్స్ట్ 10 రూపీస్తో స్టార్ట్ చేయాలి, 70 రూపీస్తో ఎండ్ చేయాలి. ఇదే విధంగా ఎవ్రీ వీక్ కూడా మనం savings చేసాము అంటే వన్ మంత్కి 4 వీక్స్ కాబట్టి 280 అంటే వన్ వీక్కి 280 రూపీస్ కాబట్టి 280 ఇంటూ 4 వీక్స్ అనమాట. అప్పుడు 1120 రూపీస్ అయితే వస్తుంది. అంటే వన్ మంత్ savings అమౌంట్ వచ్చేసి 1120 రూపీస్ అనమాట. ఇక ఇదే విధంగా మనం ఇదే టిప్ ఖచ్చితంగా వన్ ఇయర్ పాటు ఫాలో అయ్యాము అంటే 1120 ఇంటూ 12 మంత్స్ అనమాట. మనం ఈజీగా savings అనేది అయితే చేయొచ్చండి. అది కూడా ఓన్లీ 10 రూపీస్తో savings స్టార్ట్ చేస్తాము, 70 రూపీస్తోనే ఎండ్ చేస్తాం కదా. ఇక మీ వీలుని బట్టి డైలీ అయినా savings చేసుకోవచ్చు, వీక్లీ అయినా savings చేసుకోవచ్చు. లేదు మంత్లీ ఇన్కమ్ ఒకసారి వస్తుంది అనుకున్న వాళ్ళైతే మంత్లీ ఒకసారైనా savings అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. మంత్లీ అయితే 1120 రూపీస్తో అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వన్ ఇయర్ savings చేసాము అంటే 13,400 రూపీస్ వరకు అయితే మనం ఈజీగా savings అనేది అయితే చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు వన్ ఇయర్ savings అమౌంట్ వచ్చేసి 13,400 రూపీస్ అనమాట.
అంటే ఓన్లీ 10 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి 13,400 రూపీస్ వరకు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసాము. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకి, లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి అయితే చాలా బాగా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో అయితే చాలా మనీ సేవింగ్ టిప్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈ రోజు వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ రోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.